Please subscribe Nanmadhalli channel for more videos.
Anaga anaga oka vuru aa vuru lo oka thatha aa thathaki idaru bayalu unaru ipudu manam aa thatha story telusukundam.
నీ కాఫీ కోసమే ప్రతిరోజు ఇంత దూరం నడుచుకుంటూ వస్తున్నానురా.
కాఫీ ఎలా ఉంది తాత? నేను చిన్నప్పటి నుంచి మా అమ్మని చూస్తూ నేర్చుకున్నాను తాత.
కాఫీకి ఏంట్రా, బ్రహ్మాండంగా ఉంది. సరే మరి నేను వెళ్ళొస్తా. ఏమోయ్, ఏం చేస్తున్నావు? వచ్చి ఇంతసేపు అయినా ఏం మాట్లాడవేంటి? ఏమైంది నీకు అసలు? చెప్పు. ఏం అలా అక్కడ అలా తిరిగి కూర్చున్నావు? నిన్నేనే, ఏమైంది నీకు?
నాకేమయ్యింది? నీకు నీ ముద్దుల పెళ్ళం ఉందిగా, ఎల్లు, నీ పెళ్ళం చూసుకుంటాదిలే నిన్ను బాగా.
అదేంటి అలా అంటున్నావు? నువ్వు కూడా నా పెళ్ళామే కదా, మరి ఎందుకు వేరు వేరు చేసి మాట్లాడుతున్నావు అలా? నువ్వు నా పెళ్ళాం కాదా ఏంటి? నిన్ను నేను మంచిగా చూసుకోవట్లేదా?
చూసుకుంటున్నావు చూసుకుంటున్నావు అన్నీ చూస్తూనే ఉన్నా. పోయిన ఏడాది దానికి చేయించినట్టు కాదు, ఈ ఏడాది పంట నాకే కావాలి. నేను బంగారు చేపించుకోవాలి, చేపించుకుపోవాలి. అప్పుడు చెప్తా నీ పని. చూస్తా ఏం చేస్తావో ఏంటో మరి.
ఓ అదా, దాంట్లో ఏముంది? ఈ ఏడాది కూరగాయల పంట బాగానే పండిందిగా, నీకు కూడా బంగారు చేపిస్తా. సరే నేను అలా పొలంకి వెళ్ళొస్తా, జాగ్రత్త.
ఆ, వెళ్ళు వెళ్ళు. నువ్వు పొలం కాడికే వెళ్తావో లేదా నీ ముద్దుల పిల్లం కాడికే వెళ్తావో ఎవరికి తెలుసు. వెళ్ళు. పొలం పేరు చెప్పి నువ్వు ఎక్కడెక్కడికి వెళ్తున్నావో మాకు అన్నీ బాగా తెలుసు. వెళ్ళు వెళ్ళు.
చేపలమ్మ చేపలు, చిన్న చేపలు, పెద్ద చేపలు, తాజా తాజా చేపలమ్మ, రావాలి రావాలి.
అబ్బా, క్యాబేజీ పంట బాగానే పండింది ఈసారి. దానికి బంగారు ఒకటి అడుగుతుంది చేయించు అని. బంగారు చేపించాలి, లేకపోతే అది ఊరుకోదు మళ్ళీ.
టమాటాలు, వంకాయలు, బెండకాయలు రావాలమ్మా రావాలి. టమాటాలు, తాజా తాజా టమాటాలు. ఏంటండి ఇలా వచ్చారు? మీ ముద్దుల పిల్లని ఏం చేస్తుంది ఏంటి? నిన్నే ఏంటి ఏం మాట్లాడుకున్నావు? ఏమైంది ఇవాళ? అదో ఏంటంటే ఏం మాట్లాడవు, ఏమైంది చెప్పు కాస్త. ఏ చెప్పు, ఏమైందంటే ఏం నోరు తిరగకుండా చెప్పు.
దీని పాసుగోల, అక్కడికి వెళ్తే అదేమో ముద్దుల పెళ్ళామంటుంది, ఇక్కడికి వస్తేనేమో ఇది దాన్ని ముద్దుల పెళ్ళామంటుంది. ఇద్దరి పోరు తట్టుకోలేకపోతున్నాను. దాని గోల అది, దీని గోల దీనిది. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు.
సరే సరేలే, అయినా నాకు ఇచ్చిన మాట ఏం చేసావు? అసలు గుర్తుందా నాకు ఇచ్చిన మాట? ఈసారి పంట కూడా నాకే కావాలి. చూస్తున్నావు కదా మార్కెట్ లో కూరగాయలకి ఎంత డిమాండ్ ఉందో, అందుకే నేను పట్టు పట్టు నీతో కూరగాయల పంట వేపించా. నాకు కావాల్సిందే ఈ పంట కూడా. ఏం చేస్తావో నువ్వు?
నేనేం మాటిచ్చానే నీకు? అయినా పోయిన ఏడాదేగా బంగారు అడిగావు, చేపించా కదా, ఇంకేం కావాలి నీకు? అయినా ఈసారి దానికి మాట ఇచ్చా చేపిస్తానని. ఈసారి పంట దానికే, దానికైనా చేపించాలి కదా.
అదంతా నాకు తెలియదు డొక్కు. ఇవన్నీ నేను భరిస్తున్నానంటే కేవలం నీ మీద ప్రేమతోనే. అది ఉన్నా కూడా నేను కూడా నీతో సంసారం చేస్తూ ఉన్నా. దానికి గాని ఇచ్చావనుకో నేను ఇంకా నీతో ఉండను. నేను నువ్వే తెలుసుకో ఏది కావాలో నీకు. నేను వాటి ద్వారానే బతుకుతున్నా.
దీనమ్మ, అది దీని మీద ఓర్లుతుంది, ఇది దాని మీద ఓర్లుతుంది, ఇద్దరు కలిసి నా మీద ఓర్లుతారు. ఎవరి బాధ భరించాలి భగవంతుడా? ఇద్దరి మధ్య నేను నలిగిపోతున్నానయ్యా.